KIMS Shikhara hospitals Guntur super speciality వైద్య సేవల కోసం మహానగరాలకు వెళ్లనవసరం లేదు. ఇప్పుడు మన కిమ్స్ శిఖర హాస్పిటల్స్ గుంటూరులో ప్రపంచ స్థాయి వైద్య సేవలు అందుబాటులో. ఆరోగ్య సంరక్షణ కోసం రెండు వందల పడకలు కలిగిన హాస్పిటల్, యాభైకి పైగా స్పెషలిస్ట్ డాక్టర్స్, అరవై మూడు ఐసీయూ పడకలతో నిర్మించబడినది. అత్యాధునిక సాంకేతిక పరికరాలతో కూడిన ఇంటెన్సివ్ కేర్ యూనిట్లు మరియు నిపుణులైన డాక్టర్ల పర్యవేక్షణ, అధునాతనమైన cardiology and cardio thoracic surgery విభాగం, neuro care, orthopaedic, critical care, M R I scan, C T scan, radiology and imaging విభాగం, డయాగ్నోస్టిక్ల సదుపాయాలు అందుబాటులో కలవు. Pulmonology, urology, nephrology, general medicine, gastroenterology, oncology, advance laparoscopy, ప్రసూతి మరియు గైనకాలజీ విభాగం, పీడియాట్రిక్స్ విభాగం, వాస్కులర్ అండ్ ఎండోవాస్కులర్ సర్జరీ విభాగం, ప్లాస్టిక్ సర్జరీ విభాగం, ఈఎన్టీ అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. మీ ఆరోగ్యమే మా ప్రాధాన్యత. కిమ్స్ శిఖర హాస్పిటల్స్, రిలయన్స్ మార్ట్ ఎదురుగా, మంగళదాస్ నగర్, గుంటూరు. అపాయింట్మెంట్ కొరకు సంప్రదించండి seven six double nine six double nine four double nine.
నమస్కారం, సిటీ న్యూస్ తెలుగుకు స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. ఏలూరు జిల్లాలోని పంచాయతీరాజ్ పాలనలో పనిచేస్తున్న గ్రామ పంచాయతీ సెక్రటరీలను విధి నిర్వహణలో సమన్వయ పాలన ఉండేలా ప్రభుత్వం చర్యలు చేపట్టాలని కోరుతూ ఏలూరు కలెక్టరేట్ వద్ద ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా పలువురు సెక్రటరీలు మాట్లాడుతూ గ్రామ పంచాయతీలో సెక్రటరీగా ప్రజా సంక్షేమం కోసం కృషి చేస్తారని తెలిపారు. ఈ సందర్భంగా పలువురు సెక్రటరీలు మాట్లాడుతూ గ్రామ పంచాయతీలో సెక్రటరీగా ప్రజా సంక్షేమం కోసం కృషి చేస్తామని తెలిపారు. విధుల్లో తగిన సమయం లేకపోవడం వల్ల ఇరవై నాలుగు గంటలు ప్రజల్లో ఉండడం, కుటుంబంలో గడపడం తగిన సమయం ఉండడం లేదని వాపోయారు. దీనిపై జిల్లా కలెక్టర్ కు వినతి పత్రం సమర్పిస్తున్నామని తెలిపారు.
ఉద్యోగుల ఐక్యత, సమయ పాలన, సమయ పాలన, సమయ పాలన, పంచాయతీరాజ్ ఉద్యోగుల ఐక్యత, పంచాయతీరాజ్ ఉద్యోగుల ఐక్యత, పంచాయతీరాజ్ ఉద్యోగుల ఐక్యత, సమయ పాలన, ఉద్యోగుల ఐక్యత, పంచాయతీరాజ్ ఉద్యోగుల ఐక్యత, పంచాయతీరాజ్ ఉద్యోగుల ఐక్యత. పనివారు, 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 టీడీఓ బాధ్యతలు వద్దు వద్దు, పంచాయతీ బాధ్యతలు, టీడీఓ బాధ్యతలు, టీడీఓ బాధ్యతలు.
మరి నేను అంబర్పేట గ్రామ పంచాయతీ కార్యదర్శి అండి. నా పేరు వెంకట్రావు. మరి గ్రామ పంచాయతీ పాలన అంటే చాలా అదృష్టంగా భావించి గ్రామంలో ప్రజలకి నేరుగా సేవ చేసేటటువంటి భాగ్యం ఏదైనా ఉంది అంటే అది గ్రామ పంచాయతీలో పంచాయతీ కార్యదర్శి అనేటటువంటి విషయం మాకు గుర్తెరిగి మేము చేయడం జరుగుతుంది. మరి గతంలో అంటే సుమారు ఇచ్చినటువంటి సచివాలయ సిబ్బంది వల్ల మాకు చాలా ఇబ్బందికరమైన పరిస్థితి. ఎందుకంటే సచివాలయ సిబ్బందికి డీడీఓగా మేము ఉండడం, అదే సచివాలయ సిబ్బందికి ఇతర డిపార్ట్మెంట్లు పై అధికారులు అయి ఉండడం, ఆ పై అధికారులు వాళ్ళు చెప్పిన పని చేయడం, పంచాయతీలో సచివాలయ సిబ్బంది చేసే పనులు చేయకపోవడం వల్ల ఏ విధమైనటువంటి యాప్లు చేయలేకపోయినా, టయానికి చేయలేకపోయినా పంచాయతీ కార్యదర్శి బాధ్యత వహించాల్సిందని పంచాయతీ కార్యదర్శి మీద చర్యలు తీసుకోవడం, సస్పెండ్ చేయడం, ప్రతి అధికారి కూడా పంచాయతీ కార్యదర్శి బాధ్యత అనేటటువంటి చెప్పడం జరుగుతుంది. మేము కోరుకునేది ఒకటేనండి, ప్రజలకు సేవ చేయడానికి వెనకాడం, మేము చేసేటటువంటి సేవ ఏ రకంగా చేస్తామనేది ప్రజలను అడిగి తెలుసుకుని మాకు చెప్పండి. ఒకవేళ మేము చేయకపోతే మా మీద క్రమశిక్షణ చర్యలు తీసుకోవడానికి కూడా మాకు అభ్యంతరం లేదు. ఎందుకంటే మేము ప్రజల సేవ చేయడానికి మేము వెనకాడం, ప్రజలకు ఎప్పుడూ సేవ చేయడానికి ముందుంటాం.
సుమలత, మాదేపల్లి పంచాయతీ కార్యదర్శి, ఏలూరు మండలంలో పనిచేస్తున్నాను. మరి పంచాయతీ కార్యదర్శుల సమస్యల గురించి ఈరోజు పోరాటం చేయడానికని ముందుగా రిప్రజెంటేషన్ ఇవ్వడానికి కలెక్టర్ గారి దగ్గరికి వచ్చున్నాము. మాకు ఒక సమయపాలన అనేది లేదండి. ఉదయం ఆరు గంటల నుంచి నిరంతరం మేము పంచాయతీలోనే ఉండాల్సి వస్తుంది. దానివల్ల మా కుటుంబాలను చూసుకునే వెసులుబాటు లేకుండా ఉందండి. మాకు ఒక సమయాన్ని నిర్దేశించవలసిందిగా కోరుతున్నాం. అదే ముఖ్యంగా ఇంకొకటి ఏంటంటే, మాకు ఉన్నటువంటి గ్రామాల్లో పారిశుద్ధ్య సిబ్బంది గ్రామాల నుంచి పనిచేసే వాళ్ళు లేరండి. ఎవరు కూడా గ్రామాల నుంచి చెత్తెత్తడానికి అయితే రావడం లేదు. మేము వారిని సిబ్బందిని బయట నుంచి అలాట్మెంట్ చేసుకుని, అలాగే మాకు సరైనటువంటి వెహికల్స్ కూడా అందుబాటులో ఉండటం లేదండి. వీటన్నిటిని కూడా గ్రామ పంచాయతీ వనరుల నుండే మేము సమకూర్చుకోవాలంటే ఆర్థికంగా పంచాయతీలు బలోపేతం లేకపోవడం వలన చాలా పెద్ద సమస్యను మేము ఎదుర్కొంటున్నాము. కాబట్టి గవర్నమెంట్ దీని మీద దృష్టి సారించి ఒక రెగ్యులర్ సిబ్బందిని, శానిటరీ సిబ్బందిని, అలాగే రెగ్యులర్ జీతాలు ఇచ్చేటువంటి వ్యవస్థను తీసుకొచ్చి, అలాగే మిషనరీ కూడా ఏదైతే శానిటేషన్ కి కానీ డ్రింకింగ్ వాటర్ కానీ అవసరత ఉందో ఆ మిషనరీని అన్ని కూడా సమకూర్చగలిగితే మేము ఈ యొక్క వ్యవస్థను మంచి దిశగా తీసుకెళ్ళగలమండి. ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో మేము శానిటరీ సిబ్బంది కనీసం ఆ గ్రామంలో ఉన్న వాళ్ళు ఆ గ్రామంలో వేసినటువంటి చెత్తను తీయడానికి కూడా ఎవరు ముందుకు రావడం లేదండి. మేము బయట నుంచి స్వీపర్స్ ని అలాట్మెంట్ చేసుకోవడం జరుగుతుంది. వాళ్ళకి చాలీ చాలని జీతాలు ఇవ్వడం వల్ల వాళ్ళు సరిగా ఈ యొక్క పనికి కూడా రావడానికి ఇంట్రెస్ట్ చూపించడం లేదు. దీనిలో మేము చాలా సఫర్ అవుతున్నామండి. కాబట్టి మా మెయిన్ టీం వచ్చేసి రెగ్యులర్ సిబ్బందిని ఏర్పాటు చేయాలి అని గవర్నమెంట్కి ఒక రిప్రజెంటేషన్ ఇస్తున్నాము. అలాగే మాకు సమయపాలన కూడా నిర్దేశించవలసిందిగా ఈ యొక్క రిప్రజెంటేషన్ ద్వారా కోరుకుంటున్నామండి. Thank you.
అభ్యుదయవాది సిపిఐ నాయకులు బొమ్మి రంగారావు ఆశయాలను, ఆదర్శాలను ప్రతి ఒక్కరూ స్ఫూర్తిగా తీసుకోవాలని బీకేఎంయూలు జిల్లా ప్రధాన కార్యదర్శి బండి వెంకటేశ్వరరావు పిలుపు ఇచ్చారు. ఏలూరు నగరంలో ఈరోజు కొత్తపేటలోని గుమ్మి రంగారావు స్మారక గ్రంథాలయం వద్ద రంగారావు స్వార్థ వారంలో ముప్పైవ వర్ధంతి వేడుకలు జరిగాయి. ఈ సందర్భంగా రంగారావు చిత్రపటానికి ట్రస్ట్ బోర్డు అధ్యక్షులు బొమ్మి మురళి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. అనంతరం కొత్తపేటలోని నరసింహ ప్రైమరీ స్కూల్లో విద్యార్థులకు రంగారావు కుటుంబ సభ్యులు పుస్తకాలు, పెన్సిల్తో పాటు అంగన్వాడీ పిల్లలకు ఐరన్ స్టాండ్ ను బహుకరించారు.
ఓ పెన్సిల్, ఓ పెన్ను, రబ్బరు. ఒక్కొక్కరు తీసుకున్నాము.
డోనర్స్ మీరే ఉండే.
మీరు ఓ చాక్లెట్ ఉంది.
ఫస్ట్
పేరెంట్స్ వర్షం ఇచ్చేద్దామండి సరే.
ఏం చదువుతున్నా? ఏం చదువుతున్నా చెప్పాలి. వెరీ గుడ్, బాగా చదువుకో.
బాగా
ఆ?
మేడం మేడం
బాగా చదువుకో.
వచ్చే నాన్న. టీచర్ గారు ఎలా వచ్చి వెనక రమ్మనండి, సరిపోద్ది.
మీరు రండి సార్.
పెన్ను
ఎలా వచ్చాయి నాన్న? అరే బాబు ఎలా వచ్చేది? ఇటు నుంచి ఎలా వచ్చి
బాగా చదువుకోమా, కూర్చో. రండి రండి, మీరు రండి. తల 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 బాసరా రండి.
రెండు పెన్సిల్, పెన్ను, రబ్బరు.
కానివ్వండి, అందరూ ఎందుకు?
బాబు.
కామ్రేడ్స్, కీర్తి శేషులు బొమ్మ రంగారావు గారి యొక్క ముప్పై వర్ధంతిని ఈ కొత్తపేట గౌరీదేవి మందిరం వద్ద బొమ్మ రంగారావు స్మారక గ్రంథాలయం వద్ద బొమ్మ రంగారావు స్మారక ట్రస్ట్ ఆధ్వర్యంలో ఈరోజు జరుపుకోవడం జరుగుతుంది. దీనికి అధ్యక్షత వహించిన ఆ తనయుడు మురళి గారికి, హాజరైన ఏఐటీసీ జిల్లా అధ్యక్షులు డాంగే గారికి, మిగిలిన సభ్యులందరికీ అభినందనలు తెలియజేస్తూ, బొమ్మ రంగారావు గారు ఉద్యోగం చేసుకుంటూ కమర్షియల్ ట్యాక్స్ ఆఫీస్లో ఆయన ఉద్యోగ రీత్యా ప్రజలకు ఒక పక్కన సేవ చేస్తూనే మరో పక్క ఈ కొత్తపేట ఏరియాలో బొమ్మ రంగారావు గారి ప్రోద్బలంతో ఇక్కడ యువజన సంఘం అనేక కార్యక్రమం చేస్తుంటే ఆ కార్యక్రమాలకి ఆయన ఆయన సతీమణి పార్వతమ్మ గారు హితోదంగా సహాయం చేస్తూ ఈ కార్యక్రమం ప్రోత్సహించేవారు. అదే సందర్భంలో గత నలభై ఐదు సంవత్సరాల క్రితం ఇక్కడ అఖిల భారత యువజన సమైక్య గ్రంథాలయాన్ని ఏర్పాటు చేసి గ్రంథాలు నిర్వహిస్తుంటే ఆనాడు ఆయన ఈనాడు పేపర్ని సంస్థ చందా కట్టి పేపర్ వేయడం జరిగింది. ఆ ఆ సందా ఇప్పటికీ కొనసాగుతుంది. అదే కాకుండా ఆయన చనిపోయిన ముప్పై సంవత్సరాల కాలంలో ట్రస్ట్ని ఏర్పాటు చేసి ఆ తనయుడు పార్వతమ్మ గారు అందరూ కలిపి సుమారు లక్ష పైనే ట్రస్ట్ లో డబ్బులు వచ్చి ఆ డబ్బుల మీద వచ్చే వడ్డీతో గ్రంథాలయం నిర్వహిస్తున్నారు. ఈ గ్రంథాలయం ఇప్పటికీ ఐదారు న్యూస్ పేపర్లతో పాటు కొన్ని పుస్తకాలు కూడా ఉంటున్నాయి. ఆ రీత్యా గ్రంథాలయ అభివృద్ధికి ఇక్కడున్న ట్రస్ట్ బోర్డు సభ్యులు, మా సిపిఐ కార్యకర్తలు విశేష కృషి చేస్తున్నారు. ఏమైనప్పటికీ ఏలూరు నగరంలో ఉన్న యాభై డివిజన్ నుంచి కార్పొరేషన్ కి పన్నుల రూపంలో గ్రంథాలయ సెస్ కూడా కడుతున్నాం మనం. కానీ కార్పొరేషన్ పిల్లల అభివృద్ధికి కానీ, ప్రజలకి అభ్యుదయ భావాలు నేర్పడం కానీ, లౌకిక లౌకిక జ్ఞానం తీసుకురావడం కోసం గ్రంథాలయాలు నిర్వహించిన ఆవశ్యకత ఉన్నప్పటికీ ఆ అటువంటి పరిస్థితిని కార్పొరేషన్ అధికారులు చేయట్లేదు. కానీ ఇటువంటి స్వచ్ఛంద సంస్థ అయినటువంటి బొమ్మరంగారావు స్మారక ట్రస్ట్ ఈ గ్రంథాలు నిర్వహించడం చాలా ఆనందదాయకం. దీన్ని మరింత ఈ యొక్క
ఏలూరు జిల్లా జంగారెడ్డిగూడెం మండలంలోని గురవయూరుగూడెం గ్రామంలో తెల్ల మద్ది చెట్టు తెరల్లో స్వయంభులై వెలిసిన శ్రీ మద్ది ఆంజనేయ స్వామి వారి ఆలయం వద్ద ప్రతి శనివారం నిర్వహించు అభిషేక సేవ సందర్భంగా ఆలయ ముఖమండపంపై స్వామివారి ఉత్సవమూర్తికి అర్చక స్వాములు శాస్త్రోక్తంగా పంచామృతం అభిషేకం నిర్వహించారు. భక్తుల సౌకర్యార్థం మధ్యాహ్నం వరకు దేవస్థానంలో వివిధ సేవలు విరాళాల ద్వారా లక్ష నలభై రెండు వేల ఎనిమిది వందల పదమూడు రూపాయలు సమకూరినది. స్వామివారి నిత్య అన్నదాన సత్రంలో అధిక సంఖ్యలో భక్తులు అన్నప్రసాదం స్వీకరించారు.
సందృష్టం ధనమభయం.
ఏలూరు జిల్లాలోని మండవల్లి మండలంలో ఉన్న Singanapudi field labour cooperative society భూములు మావే, లీజు ఇవ్వకుండా అక్రమంగా అనుభవిస్తున్న లీజుదారులను మా భూముల నుండి వెంటనే తప్పుకోవాలంటూ సొసైటీ సభ్యులు తాము భూములు స్వాధీనం చేసుకుని ఈ రోజు సిపిఎం ఆధ్వర్యంలో భూస్వాధీన ఉద్యమం నిర్వహించారు. ముందుగా సింగపూడి గ్రామంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహం నుండి గ్రామ దళిత సొసైటీ సభ్యులు ఎర్ర జెండాలతో సొసైటీ భూముల వరకు ర్యాలీ నిర్వహించారు. ఫీల్డ్ లేబర్ సొసైటీ ముందు స్వాధీనం చేస్తున్నట్లు ప్రకటించి ఎర్ర జెండాలు ఎగరవేసి సొసైటీ బోర్డులను ఏర్పాటు చేశారు. మా భూములు మావే అంటూ పెద్ద ఎత్తున నినాదాలు చేశారు.
మా భూములు మా భూములు మా భూములు మా భూములు మా భూములు లీజుదారులు వెంటనే, లీజుదారులు వెంటనే, లీజు ఇవ్వకుండా ఎగ్గొడుతున్న లీజుదారులు వెంటనే, లీజు డబ్బులు ఇవ్వకుండా లీజు ఎగ్గొడుతున్న లీజుదారులు వెంటనే, మా సొసైటీ భూములు మావే, మా సొసైటీ భూములు, మా సొసైటీ భూములు, పేదల భూములు, దళితుల భూములు, దళితుల భూములు, దళితులమైన మా భూములు, దళితులమైన మా భూములు, పేదలమైన మా భూములు, పేదలమైన మా భూములు, పేదలమైన మా భూములు. శ్రీనివాస్, సిపిఎం పార్టీ జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు. ఈరోజు మండవల్లి మండలం సింగనపూడి ఫీల్డ్ లేబర్ సొసైటీ భూముల యొక్క భూ స్వాధీన ఉద్యమం జరుగుతూ ఉన్నది. ప్రధానంగా గత అనేక సంవత్సరాల నుంచి లీజు అనే పేరుతోటి ఇవాళ కొంతమంది పెత్తందారులు, మాడపాటి కృష్ణప్రసాద్ అనే పెత్తందారుడు ఈ భూమిని ఆక్రమించుకుని పేదలకి దళితులకి దక్కకుండా చాలా దౌర్జన్యంగా వ్యవహరిస్తూ ఇవాళ భూముల్ని లోకి పేదలు రాకుండా అడ్డుకుంటా ఉన్నారు. వాస్తవంగా ఫీల్డ్ లేబర్ సొసైటీ పేరుతో ఇవాళ ఏదైతే పదహారు ఎకరాల సుమారు ఉన్నదో ఆ భూమి అంతా కూడా ఈరోజు సొసైటీ పేరుతో చెరువులు తవ్వి ఆ రకంగా గతంలో సాగు చేసుకున్న పేదల నుంచి లీజు పేరుతో స్వాధీనం చేసుకుని పేదలకు దక్కకుండా చాలా అన్యాయంగా దుర్మార్గంగా అరుస్తా ఉన్నారు. ఇవాళ కోర్టుల చుట్టూ పేదలు తిరుగుతున్నా న్యాయం జరిగే పరిస్థితి కనబడట్లేదు. ఇవాళ అనివార్య పరిస్థితుల్లో వాళ్ళ భూములు వాళ్ళు స్వాధీనం చేసుకోవడం కోసం ఇవాళ ఫీల్డ్ మీదకి రావడం జరిగింది. కాబట్టి దీనికి సిపిఎం పార్టీగా కూడా మేము పూర్తిగా సహకారాన్ని అండదండలు ఇస్తా ఉన్నాం, మద్దతు తెలియజేస్తా ఉన్నాం. కాబట్టి ఇక్కడ ఉన్న ఏదైతే ఫీల్డ్ లేబర్ సొసైటీ సభ్యులందరూ కూడా దళితులు, పేదలు, వాళ్ళకి భూములు లేని పేదలుగా ఉన్నారు. కాబట్టి ఆ భూములు వాళ్ళకే దక్కాల్సిన అవసరం ఉంది. ఇవాళ రెవెన్యూ అధికారులు ప్రభుత్వం యొక్క నిర్లక్ష్యం వల్ల వీళ్ళు భూములు వీళ్ళకి దక్కకుండా చాలా అన్యాయం జరుగుతూ ఉన్నది. కాబట్టి ఇట్లాంటి పరిస్థితుల్లో న్యాయం కోసం వీళ్ళు పోరాటం చేస్తూ ఉన్నారు. ఈ పరిస్థితుల్లో
వందనాలు. మాడపాటి కృష్ణ తాతారావు గారి కుమారుడు మాడపాటి కృష్ణ ప్రసాద్ కైకలూరు. ఈయన మా తల్లిదండ్రుల నుంచి అక్రమంగా భూములు వైలముద్దలేయించి నేను కొన్నానని డిమాండ్ చేసి చేను కాడికి, పొలం కాడికి, సొసైటీ భూమి కాడికి రానికుండా మమ్మల్ని కొట్టుట తిట్టుట అనేది బూతులు తిట్టుతూ మమ్మల్ని తరిమేయటం జరుగుతున్నది. తరిమేలా మేము ఎంఆర్ఓ గారికి, కలెక్టర్ గారికి వినతి చేసి ఎంఆర్ఓ గారి పిఓటి యాక్ట్ ఇచ్చారు. పిఓటి యాక్ట్ ప్రకారం మాడపాటి కృష్ణప్రసాద్ భూమి నాది కాదు, నేను ప్రెసిడెంట్ గారికి, సొసైటీ ప్రెసిడెంట్ గారికి పొలం లీజుకి ఇచ్చాను కనుక అది నేను లీజులో ఉన్నానే తప్ప నాది కాదు భూమి అని స్టేట్మెంట్లో ఎంఆర్ఓ గారు ఆ పిఓటి యాక్ట్ దాంట్లో ఇచ్చి ఉన్నారు. తర్వాత మేము దానిపై అప్పీల్కి ఆర్డీఓ గారికి వెళ్ళినాం గుడివాడ. ఆర్డీఓ గారు అది తహసీల్దార్ గారిని పరిశీలించి వాళ్ళ భూములు వాళ్ళకి అప్పగించాలి అని ఇచ్చినారు. దాని మీద తరిమెల ఆర్డర్ తీసుకుని ఈ కృష్ణప్రసాద్ దాని తరపున ఉన్నటువంటి అనుచరులను తీసుకుని జేసీ గారు ఏలూరు రివిజన్ పిటిషన్ వేసారు ఆర్డీఓ గారు ఆర్డర్ మీద. దానికి మేము నోటీసులు వస్తే.
ఏలూరు జిల్లా బుట్టయ్యగూడ మండలం దండిపూడి రిజర్వాయర్ గల్లంతై మృతి చెందిన అచ్చియ్యపాలెం పంచాయతీ చిన్నరావగూడెంకు చెందిన దేవేంద్ర కుమార్, తెల్లం సీతారామరాజు, తెల్లంకి కిషోర్ మృతదేహాలను సందర్శించి ఆయా కుటుంబాలకు పోలవరం ఎమ్మెల్యే చిర్రి బాలరాజు పరామర్శించారు. ఘటనలో ముగ్గురు ప్రాణాలు కోల్పోవడం బాధాకరం అన్నారు. ప్రాణాలను కోల్పోయిన కుటుంబాలకు కూటమి ప్రభుత్వం తరపున అన్ని విధాలుగా ఆదుకుంటామని ఎమ్మెల్యే అన్నారు. మృతి చెందిన వారిలో సీతారామరాజు భార్య రజనీకి ఉద్యోగం కల్పించేలా చర్యలు తీసుకుంటామన్నారు. అలాగే సీతారామరాజు మూడేళ్ల కుమార్తెకి అన్ని విధాలా అండగా ఉంటామన్నారు.
మండలంలో చిన్న రవారిగూడెం గ్రామానికి చెందినటువంటి తెల్లం కిషోరు, తెల్లం సీతారాముడు మరియు దేవేంద్ర అనేటువంటి ముగ్గురు వ్యక్తులు నిన్న సాయంత్రం ఆ బుట్టాయిగూడెం మండలంలో ఉన్నటువంటి కోగొండు రిజర్వాయర్ దగ్గర ఈత కోసం వెళ్ళి అక్కడ ప్రాణాలు కోల్పోవడం జరిగింది.
వారి కుటుంబానికి ప్రగాఢ సానుభూతి తెలియజేస్తున్నాం. అలాగే వారి కుటుంబాలను కూడా మేము వచ్చి పరామర్శించడం జరిగింది. వెంటనే అక్కడ ఏదైతే ప్రికాషన్స్ లేకుండా ఉందో, గత గతంలో కూడా అనేక ప్రమాదాలు అక్కడ జరిగినాయని మాకు తెలియజేయడం జరిగింది. వెంటనే అక్కడ పోలీస్ శాఖ వారు కానీ లేకపోతే సంబంధిత డిపార్ట్మెంట్ కానీ ఆదేశాలు జారీ చేయడం జరిగింది. ఆ ప్రాంతాన్ని అంతా కూడా ఆ నిషేధిత ప్రాంతంగా అక్కడ బోర్డ్స్ ఏర్పాటు చేసి మరి ఎవరు కూడా అక్కడ ప్రవేశించుకోకుండా ప్రికాషన్స్ కూడా తీసుకోవడం జరుగుతుంది. అలాగే ఆ వారి కుటుంబానికి ఎన్డీఏ కుటుంబం తరఫున ఏ విధంగా సహాయపడాలో అన్ని కూడా మేము తప్పకుండా వారి కుటుంబానికి ఆ సహాయ సహకారాలు అందిస్తాం. అలాగే ఆ ఆ కుటుంబంలో చనిపోయినటువంటి ఒక ఆ ఒకరి ఒకరికి పెళ్ళయింది, వారి భార్యకు కూడా మా ఎన్డీఏ కుటుంబం తరఫున మంచి ఉద్యోగం కూడా ఏర్పాటు చేసే విధంగా మేము చర్యలు తీసుకుంటాం. అలాగే రానున్న రోజుల్లో ఇలాంటివి మరి మరీ పునరావృతం కాకుండా కట్టుదిట్టంగా మేము చర్యలు చేపడతామని తెలియజేస్తున్నాం. అలాగే ఆ ప్రతి ఒక్కరు కూడా ఇప్పుడు వచ్చేటువంటి వర్షాకాలంలో అనేక ప్రాజెక్టులు నిండి ఉంటాయి. అలాగే అనేక కాలువలు విపరీతంగా వస్తుంటాయి. ఎవరు కూడా అప్రమత్తంగా దిగవద్దు. అందరూ కూడా ఆ అక్కడ వచ్చేటువంటి వరద వరద ఉధృతిని పరిశీలించి అలాగే అక్కడ పక్కన ఉన్నటువంటి ఎవరైతే ఏవైతే కాలువలు ఉన్నాయో వాటన్నిటిని కూడా కొద్దిగా జాగ్రత్తగా ఉండాలని ప్రజానీకానికి తెలియజేస్తున్నాం. అలాగే అధికారులు కూడా అప్రమత్తంగా ఉన్నారు. అలాగే రానున్న రోజుల్లో ఎలాంటివి మరొకసారి ప్రమాదం జరగకోకుండా చర్యలు చేపడతామని మేము ప్రజానీకానికి.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరో బులెటిన్లో మళ్ళీ కలుసుకుందాం. అప్పటి వరకు నమస్కారం.